రాష్ట్రం ఆర్థికంగా బాగా లేదు అప్పు పుడతలేదు అనా పైసా ఎవడు ఇస్తలేడు ఎవరినైనా కలవడానికి పోతే బ్యాంకర్లు దొంగలను చూసినట్టు చూస్తున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రతినిధులను ఎవడు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ కూడా ఇస్తలేడు వీడు వస్తే చెప్పులు కూడా ఎత్తుకపోతాడేమో అన్నట్టుగా ఆ పరిస్థితి ఉంది దేశం ముందల అప్పు పుడితే నేను కూడా ఏదో ఒకటి చేసి తెచ్చిచ్చట అప్పు బుట్టట్లేదు ఎవడు బజార్లో నమ్మడం లేదు స్వీయ నియంత్రణ అనే దీనికి పరిష్కారము ఉన్నంతలో గౌరవంగా సంసారాన్ని నడిపితే బజార్లో ఎవడైనా నమ్ముతాడు వీధికెక్కి రచ్చ చేసుకుంటే కుటుంబం పరువు బజార్ల పడేసుకుంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడుపుతున్న నేను కూడా అట్లనే ప్రణాళిక వేసుకొని రూపాయి రూపాయి ఎక్కడ ఉంది ఎక్కడ ఖర్చు పెంచకుండా దుబారా మొత్తం తగ్గించి ముఖ్యమంత్రిగా ఎక్కడికి పోయినా నాకు ప్రత్యేక విమానం తీసుకొని పోవచ్చు ప్రత్యేక విమానం కాదు కదా మామూలు విమానంలో కూడా ఎకానమీ టికెట్ పోతున్న విదేశాలు పోతే కూడా ఫస్ట్ క్లాస్ ఏది కావాలన్నా ముఖ్యమంత్రికి ఆ హోదా ఉంటుంది నేను ఆ టికెట్లు కూడా కొనుక్కోవడం లేదు చాలా నార్మల్ సామాన్య ప్రయాణికులతో నేను ప్రయాణం చేస్తున్నా చాలా నాయకులు ఈరోజు సమర ప్రకటిస్తున్నారు ఎవరి మీద సమరం చేస్తారు ఎవరిని మీరు ఈరోజు ఎవరిని నిందించదలుచుకున్నారు ఎవరిని కొట్టదలుచుకున్నారు ఎవరి మీద మీరు యుద్ధం ప్రకటిస్తున్నారు నేను సంఘాల నాయకులను అడగదలుచుకున్నాను మీకు బాధ్యత లేదా ముప్పై ఐదు సంవత్సరాలు ప్రజలకు మన జీత భత్యాలు ఇచ్చి రిటైర్ అయిపోయిన తర్వాత మనకు పెన్షన్ కూడా ఇచ్చి మన కుటుంబాలను అదుకుంటున్న తొంభై ఎనిమిది శాతం ప్రజల యొక్క పెన్షన్లు కానీ రైతు రుణమాఫీ కానీ రైతు భరోసా కానీ ఉచిత కరెంటు కానీ షాది ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఆర్టీసుల ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం కానీ ఇవన్నీ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వ ఉద్యోగ సంఘాల నాయకుల మీద లేదా ప్రజాప్రతినిధుల మీద మాత్రమే ఉన్నదా మాకే మనం సమరం చేయడానికి ఇక్కడ లేం ప్రజల మీద యుద్ధం చేసిన వాళ్ళు ఎవరు బాగుపడ్డోళ్ళు లేరు ప్రజలు ఊరుకుంటారా ప్రజల మీద యుద్ధం చేస్తే ఎవరి మీద యుద్ధం చేస్తారు ఈ తొమ్మిది లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కలిస్తే మీరు మేమందరం కలిపితే ప్రభుత్వం అందరం కలిసి పనిచేస్తేనే పేదలకు మేలు జరుగుద్ది మూడు నెలలకు ఒకసారి బయటకు వస్తాడు తిడతాడు పోతాడు అది పేలు ఇది పేలు ఇది ఫెయిలు అది ఫేలు అని ఆయనకే ఉంది ఆనందంగా ఉంది ఆ చెప్పేటప్పుడు ఫేస్లో ఎంత ఆనందంగా అనిపిస్తుంది అంటే రైతు బంధు ఫెయిల్ అనగానే ఆయన ఫేజ్లో ఇట్లా బల్బు వెయ్యి బల్బు వెలిగినట్టు ఎవడైనా బాధపడతాడా అరే ఏదైనా తప్పు జరిగింది ఎవరికైనా రాలేదంటే బాధతో చెప్తాం మనం ఫీజు రియంబర్స్మెంట్ చేయలేదంటే అయ్యో పాపం పిల్లలు ఫీజులు కట్టకపోతే ఎట్లా వాళ్ళు చదివేట్లని ఒక బాధ ఉంటుంది జీత భతాల్లో రిటైర్డ్ ఉద్యోగస్తులకు బెనిఫిట్స్ ఇవ్వలేదంటే ఒక కన్సర్న్ ఉంటుంది అరే నేమ్మ ఏందా ఇట్లయిపోయిందా వారి ఫేల్ చూడండి ఫెయిల్ చెప్పేటప్పుడు ఇది ఫెయిల్ ప్రతి ఫెయిల్ వెనకాల ఒక వెయ్యి ఓల్ట్ల బల్బు వెలిగినట్టు వెలుగుతుంది ఆయన ఫేస్ ఏం పైసా